దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రవచకులందరికీ యేసుక్రీస్తు వారి పేరిట ప్రత్యేకమైన వందనాలు. ఈ రాత్రి మనం పది నిమిషాల వాక్యాన్ని శ్రద్ధగా విందాం. మీ మనసు అటు ఇటు పెట్టకుండా వాక్యం మీద పెట్టండి. పరిశుద్ధ గ్రంథం నుండి సామెతలు మూడు ముప్పై మూడు.
యెహోవా శాపము వచ్చును. నీతిమంతుని నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును.
సరిపోద్ది. మనం చదువుకున్న వాక్యంలో భక్తిహీనుల ఇంటి మీదకి శాపం వచ్చును. శాపం అంటే ఏంటి కదా? శాపం అంటే ఏంటి? ఇప్పుడు మన ఇంటి మీదకి మరి శాపం వస్తుందో ఆశీర్వాదం వస్తుందో కొన్నిసార్లు మనం చెక్ చేసుకోవాలి, చెకప్ చేసుకోవాలి. మనం అన్ని చెకప్ చేసుకోవాలి. మన సెల్ ఫోను, మన బ్యాలెన్స్, ఫోన్ పేలు, బ్యాంక్ బ్యాలెన్స్, అప్పుడప్పుడు హెల్త్ హెల్త్ ప్యాకేజ్ ఉంటుంది, ఫుల్ చెకప్ అని. బీరువాలు చెకప్ చేసుకుంటాం, మన సామానం కూడా చెక్ చేసుకుంటాం. అయితే మనం చేయవలసింది చేయము. ఏంటంటే అసలు మా ఇంటి మీదకి నా మీదకి దేవుడి శాపం వస్తుందా, ఆశీర్వాదం వస్తుందా ఏంటి అని మనం తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే ప్రమాదమే కదా. మనం ఆరోగ్య విషయంలో కొంత నెగ్లెక్ట్ చేసినప్పుడు హఠాత్తుగా మనకి ఎలాగా మన శరీరం మనల్ని కృంగదీస్తుందో, ఆత్మీయ జీవితంలో మనం కూడా ఏం చేయాలి? అప్పుడప్పుడు వాక్య వెలుగులో నా మీదకి దేవుని శాపం ఉందా, ఆశీర్వాదం ఉందని మనం ఏం చేసుకోవాలి? చెకప్ చేసుకోవాలి, చెక్ చేసుకోవాలి, పరిశోధించుకోవాలి. ఈ రాత్రి మనం అది తెలుసుకుందాం. శాపం అంటే ఏంటి కదా? శాపం అనేది ఎలాగుంటుంది? అసలు మీ మీదకి శాపం వస్తుందో ఆశీర్వాదం వస్తుందో ఎవరైనా తెలుసున్న వాళ్ళు ఒకరు చెప్పండి, ఖచ్చితంగా చెప్పాలి. నా మీద శాపం ఉందండి, నా మీద ఆశీర్వాదం ఉందండి అని చెప్పండి. మీరు చెప్పలేని పక్షంలో దేవుని వాక్యం చెప్పండి, అంతేనా కదండి? కాబట్టి ఈ రాత్రి మనము వాక్యాన్ని జాగ్రత్తగా చూద్దాం. శాపం అంటే ఏంటి, శపించబడటం అంటే ఏంటి?
ఈ శాపగ్రస్తులు ఎలాగుంటారు ఏమండి అని మనకు వాక్యము ఏమని ప్రకటిస్తుంది, ఏమని బోధిస్తుంది అంటే, పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త ఇరవై ఐదు నలభై ఒకటో వచనం చదువుకుందాం. అప్పుడు ఆయన
ఎడమ వైపు ఉండేవారిని చూచి, శపింపబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికిని
ఉమ్, ఉమ్, ఇక్కడ ఒక మాట రాయబడ్డది, శపించబడు బడిన వారులారా నన్ను విడిచి అపవాదికిని తన దూతలకును సిద్ధపరచబడిన నిత్య అగ్నిలోనికి పోవుడి.
దూతలకు సిద్ధపరచబడింది.
ఎందుకు వీళ్ళు శపింపబడ్డారు? వీళ్ళు చేసిన పని ఏంటి? కింద చదువుకుందాం.
ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టలేదు.
ఆకలి కొంటిని. మొదటి విషయం, మనం ఎందుకు శపించబడిన వారు అవుతున్నామంటే, మనము ఆకలి కొన్న వారిని పట్టించుకోలేదు. అదే కదా, ఎప్పుడైనా నీకున్నటువంటి ఆహారంలో కొంత ఆహారము ఇతరులకు పెట్టడం, ఎవరికి అల్పులైన వారికి నీకున్న దాంట్లోనే, నీకున్నదంతా అని కాదు, నీకున్న దాంట్లో ఎప్పుడైనా ఇతరులకి ఆహారం పెట్ట కదా. మనం పెట్టం, దాన్ని ఫ్రిడ్జ్ లో పెట్టి మురగబెట్టి మురగబెట్టి చెత్తలైన పడేస్తాం. కానీ కొన్ని పక్క వాళ్ళకో ఆ రోడ్డు మీద ఉన్నటువంటి అల్పులైన వాళ్ళకో కవర్లో పట్టుకెళ్ళేది కానీ మనం ఇవ్వలేం. ఒక ఫ్రూట్స్ అయినా ఆహారమైనా ఏదైనా మనం ఏం చేస్తామండి? ఆ ఎప్పుడైనా నువ్వు మిగిలింది నువ్వు ఫ్రిడ్జ్ లో పెట్టేస్తావు, కానీ కొన్ని పెట్టి నువ్వు తింటావంటే నువ్వు తినవు. నన్ను ఏం చేస్తావు? నాలుగు రోజులు పోయిన తర్వాత చూసి దీన్ని ఎవరు తింటాడు ఇంకా అని ఎక్కడ దులిపేస్తాం? డస్ట్బిన్ లోను అలా దులిపేస్తాం, పెట్టం. ఏదైతే ఆకలి ఉన్న వారికి మనం ఏం పెట్టాలి? ఆహారము. అలా ఏం పెట్టాలండి? ఆహారము. ఎప్పుడైనా మన ఇంట్లో ఎప్పుడైనా అంత ఆహారము వండి మనకు రోడ్డు సైడ్ చాలా మంది ఆహారం లేని వారు కనపడతారు, వాళ్ళతో పెట్టడము, మన సంఘంలో అల్పులైన వారిని పిలిచి ఒక పూట భోజనం పెట్టడము నువ్వు చేసావా? చేయవు. ఇలా చేయని వారిని దేవుని వాక్యం ఏమంటుంది?
శపింపబడిన వారు
శపింపబడిన వారులారా. కింద చదవండి.
దప్పిక కొంటిని, నాకు దాహం ఇయ్యలేదు.
దప్పిగొంటిని, ఆ
పరదేశినై ఉంటిని, మీరు నన్ను చేర్చుకొనలేదు.
పరదేశినైంటిని. ఇక్కడ పరదేశినైంటిని నన్ను చేర్చుకోలేదు. మనం కన్న తల్లిదండ్రులనే చేర్చుకోం. పరదేశుల దగ్గర పక్కన పెట్టండి, మన ఇంట్లో ఉన్న పెద్దోళ్ళు ముసలోళ్ళు మనం ఏం చేద్దాం? ఎక్కడ పెడతా ఉండాలి, ఎక్కడో పక్కన పడేస్తాం. ఆ తల్లిని పట్టించుకో, తండ్రిని పట్టించుకో, అత్తగారిని పట్టించుకో, ఆడపడుచుని పట్టించుకో. ఏమండి చేయగలుగుతున్నామా? ఎవరు శపించబడిన వారు? మనం అందరం క్రైస్తవులు కాబట్టి, మనం అందరం పరలోకానికి వెళ్ళాలి కాబట్టి ఖచ్చితంగా వాక్యాన్ని చేయాలి. మేము శపించబడిన వారిని నిమిత్తం ప్రార్థన చేయండి, మిమ్మల్ని దూషించే వారిని ఆశీర్వదించండి కదా, ఉంది కదా బైబిల్. మనం అలా చేయలేకపోతున్నాం. ఎవరు శపించబడిన వారు? ఈ లిస్టులో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ పరదేశులు. పరదేశులు ఎలాగో వాళ్ళు ఎలాగో మనం చేర్చుకోలేము, కానీ ఇంట్లో కనీసం మనకు సంబంధించిన వాళ్ళని మనం ఏం చేయాలి? ఆకట్టుకోవాలి, అలకట్టుకోవాలి, ఆదుకోవాలి. కొంతలో అంతైనా ఎంతైనా దేవుని వాక్యమునకు మనము ప్రాధాన్యతనివ్వాలి. తర్వాత చదవండి.
దిగంబరునై ఉంటిని,
దిగంబరుడై ఉంటిని,
మీరు నాకు బట్టలు ఇయ్యలేదు.
మిగిలిన బట్టన్ని స్టీల్ సామానికి వేసేస్తాం. దాచి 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 ఏదో నాలుగు ఆ స్టీల్ సామాన్లు వస్తాయని చెప్పేసి, ఏమండి నువ్వు స్టీల్ సామాన్కి వేసుకుంటావు, కానీ ఎవరైనా ఒక అనాది దిగంబరుగా ఉన్నటువంటి వారి బట్టలు లేనిటువంటి వారికి ఎప్పుడైనా మనం బట్టలు ఇచ్చామా? ఇచ్చామండి. వాక్యమే కదా మనం నేర్చుకునేది. మీరు ఎంత వాక్యం వింటాకే కదా మీరు వచ్చారు. అలా మీరు చేయగలుగుతున్నారా? అన్యులు చేస్తున్నారు. అలా ఏం చేస్తున్నారండి అన్యులు? ఎప్పుడైనా నువ్వు మీరు వాడేసినటువంటి నలిగిపోయి నలిగిపోయినటువంటి శారీ ఎవరికైనా ఇచ్చావా? ఆ? ఎవరికైనా ఎవరికైనా ఎవరు శపింపబడిన వారు ఎవరండి? ఆ గమనించారు. ఒకరోజు సేవకుడు మీటింగ్కి వెళ్తుంటే దారిలో ఒక వస్త్రహీనుడు చలికి వణుకుపోతాడంట. ఈ పాస్టర్ గారు ఏం చేశాడు? ఆయన ఆయన దగ్గర ఒకే కోటు ఇంగ్లాండ్ లో, అది మంచి ప్రాంతం కదా. ఆయన ఏం చేశాడు? సగం కోటు చింపి సగం ఆయన కప్పి సగం ఆయన కప్పుకునేటాడు. మరి ఈయన కూడా ఉండాలి కదండి. సరే ఇక వెళ్ళాడు, వాక్యం చెప్పాడు, వచ్చేసాడు, ప్రేయర్ చేసుకుని పడుకున్నాడు. దేవుడు సగం కోటు వేసుకుని కల్లాకి వచ్చాడు. ఎక్కడికి వచ్చాడు? సగం హాఫ్ కోట్ వేసుకుని యేసు ప్రభు కల్లాకి వచ్చాడు. ప్రభా ఏంటి ప్రభా మీరు హాఫ్ కోట్ వేసుకుని రావడం ఏంటి? ఓన్లీ సగం ఏదంటే నీ దగ్గరే ఉంది. ఆ ఎవరి దగ్గర ఉంది? అది నీ దగ్గరే ఉంది కుమారుడా. అయ్యో ఎంత పని చేశారు ప్రభా, మొత్తం కోటంత ఇచ్చేస్తే ఎంత బాగుండేది. చూడండి, నా కోటంత చెప్పకుండా మీకు ఇచ్చేస్తే బా ఎంత బాగుండేది. అప్పుడు అర్థమైంది ఆయన దాతృత్వం గలవాడే కాబట్టి ఆ సమయంలో ఆయన కూడా సగం ఉండాలి కాబట్టి. ఆ ఎవరికైనా ఇచ్చారా పట్టుకెళ్ళి? ఆ చిన్న పిల్లలకి ఎవరైనా మీరు వాడిన బట్టలు? ఆ గమనించండి. ఎవరు శపితమైన వారు? ఇతరులకి గుప్పుళ్ళు ఇప్పని వారు. గమనించండి.
దేవుని బిడ్డలకి లేదా అనాథలైన వారికి. ఏ కొంతమంది పెడతా ఇష్టం ఉండదేమో, నాకు అర్థం కాదు. పెడితే నీకు ఆశీర్వాదం. నువ్వు పెట్టడమే దేవుని బిడ్డలకి ఆశీర్వాదం. నీకోసం ఉపవాస ప్రార్థన చేసేటువంటి బిడ్డలకి నీవు ఆహారం పెట్టాలి. యేసుప్రభు వారు మూడు దినాలు మీటింగ్స్ పెట్టినప్పుడు వారు తిరిగి వెళ్ళిపోతుంటే యేసుప్రభు వారు వారి మీద కనికరం పడ్డాడు. ఏం చేశారండి? కనికరం పడి, అయ్యో వీళ్ళు ఆకలితో వెళ్ళిపోతున్నారే, వీళ్ళకి ఏమైనా పెట్టాలని శిష్యులను పిలిచి, అబ్బాయి వాళ్ళకి ఏదైనా భోజనం ఏర్పాటు చేయండి, రొట్టెలను ఏర్పాటు చేయండి. యేసు ప్రభు వారు మీటింగ్స్ పెట్టినప్పుడు ఎవరైనా ఆకలి కొని వెళ్ళిపోయారా? తృప్తిగా తిని వెళ్ళారు కదా. నీ ఇంట్లో ప్రార్థన పెట్టినప్పుడు రెండు రోజులు మూడు రోజులు ఆ కంపల్సరిగా వాళ్ళకి ఏం పెట్టాలి? ఏదో ఒకటి పెట్టాలి. దేవుని బిడ్డలు తిని నిన్ను దీవిస్తే నీకు ఆశీర్వాదం. గుర్తుపెట్టుకోండి. లోభత్వం ఉపయోగించకూడదు, లోబులుగా ఉండకూడదు. పరలోకంలో నీ ధనం విస్తరిస్తుంది, భూలోకంలో నీ ఆస్తులు పెరుగుతాయి. ఎవరు తింటే? కొంతమంది లెక్కలు కట్టేస్తారు. లేదు లేదు అట్లా ఎన్నడూ చేయకూడదు. నువ్వు పెట్టకపోవడం మంచిది, కానీ పెట్టి లెక్కలు కట్ట. ఎవరు శాప శపితమైన వారు ఎవరండి? ఎవరు ఎవరింటి మీద శాపం వస్తుంది? ఆ తర్వాత చదవండి.
రోగినే చెరసాలలో ఉండి మీరు నన్ను చూడరాలేదని చెప్పెను.
ఉమ్, ఉమ్,
అందుకు ప్రభువా, ఎప్పుడు నువ్వు ఆకలికొని ఉండుటైనను, దప్పుకొని ఉండుటైనను, పరదేశివై ఉండుటైనను, దిగంబరివై ఉండుటైనను, రోగివై ఉండుటైనను, చెరసాలలో ఉండుటైనను చూచి నీకు ఉపచారం చేయకపోతిమని ఆయనను అడిగెదరు.
ఉమ్, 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 ఉమ్. అందుకు ఆయన
మిక్కిలి అల్పులైన వీరిలో
మిక్కిలి అల్పులైన వీరిలో
ఒకనికైనను మీరు ఇలాగ చేయలేదు,
ఒకనకైన ఇలాగ మీరు చేసిన యెడల నాకు చేసినట్టే నాకు చేయనట్టే.
నాకు చేయలేదని.
అవునా? ఎవరైనా రోగి హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు, మనకు తెలిసి తెలియకపోతే మనం ఏం చేయలేమనుకోండి. ఆ? మనకు తెలియదు అనుకోండి, మనం వెళ్ళకపోయినా మన మీదకి ఏం తప్పదు. నీకు తెలిసినప్పుడు నువ్వేం చేయాలి? అయ్యో మీరు రోగి అయ్యారంట కదా, బలహీనం అయ్యారంట కదా, ఎలా ఉన్నారండి నువ్వు మాట. మనం ఏం చేయాలండి? కొంతమంది అలా చేయరు కదా, కొంతమంది అలా చేయరు. అంటే నువ్వు వెళ్ళి ఆ రోగిని పలకరిస్తే ఆయనకున్న జబ్బు తగ్గిపోతాను కాదు, కానీ మీరు మీ మాటలతో ఒకరినొకరు ఆదరించు. ఆ? నాకెవరైనా రోగి ఉన్నారని తెలిస్తే కంపల్సరీగా నేను ఫోన్ చేస్తాను, అందుబాటులో ఉంటే వెళ్తాను, అలా ఉన్నారు ఆ? కదా. చెరసాల్లో ఉంటిని ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు నీకు చేతనైన సహాయం నువ్వు ఖచ్చితంగా చేయాలి. ఇలా మీరు చేయలేదు కాబట్టి మీరు శాపగ్రస్తులు అని వాక్యం సెలవిచ్చింది కదా. మనం దీన్ని బట్టి ఆలోచించుకోవచ్చు.
మిషనరీలు మన దేశానికి వచ్చి మనల్ని ఆదరించారు, మన సువార్త ప్రకటించారు, వారు ఖర్చు అయ్యారు, మన కోసం ఖర్చు పెట్టారు, వారు ఆస్తులు అమ్మారు. దేవుని దేవుని రాక సమీపంగా ఉంది. మనం కూడబెట్టుకున్న ఎవరు ఎవరు అవుతాయి? ఆ ఈ రాత్రి యేసు ప్రభు వస్తే ఏమవుతాయి? అందుకని భూలోకంలో దొంగలు మీ మీ ధనమును దోచుకోకున్నట్లు పరలోకంలో మీరు దాన్ని దాచుకోండి. అంటే అర్థం ఏంటి? సేవ నిమిత్తము, సేవకుల నిమిత్తము ఇటువంటి వీటిలో మీరు సహాయం చేయడం వల్ల నీకు పరలోకంలో ధనం అధికమవుతుంది, ఆశీర్వాదం, నీకు ఏమి లోటు ఉండదు అసలు. వీళ్ళు శాపం. తర్వాత వాక్యం ఏమని సెలవిచ్చింది? మార్కు సువార్త పదకొండు పన్నెండు. మర్నాడు వారు ఉమ్, ఉమ్,
బేతనియకు వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొని అంజూరపు చెట్టు చెట్టును దూరము నుండి చూచి దాని మీద ఏమైనా దొరుకునేమో అని వచ్చెను.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరి ఏమీ కనపడలేదు.
ఉమ్, ఆ, ఉమ్,
ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు.
కాదు, ఉమ్,
అందుకు ఆయన, మీదట ఎన్నడూ మీ పండ్లు ఎవరునూ తినకుందురు గాక అని చెప్పెను.
ఉమ్,
ఇది ఆయన శిష్యులు వినిరి.
ఉమ్, సరిపోద్ది. ఇప్పుడు యేసు ప్రభు వారు ఒక రోజు బేతనియ ప్రాంతం గుండా వెళుచుండగా ఒక అంజూరపు చెట్టు కనపడింది. ఆయనకు ఆకలేసింది. ఆకలేసి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళినప్పటికీ ఆకులు తప్ప కాయలు లేవు. ఏమి లేవు. మనిషికి కావాల్సింది ఆకులా కాయలా? ఒక్క కాయన తృప్తిగా. అది అసలు అంజూరపు కాలమే కాదు. కానీ యేసు ప్రభు వెళ్ళారు, దాన్ని శపించారు. అది మళ్ళీ వారానికి ఎండిపోయింది. ఆ మాట మనకి ఇరవై ఒకటి వచనం ఉంటారు.
అప్పుడు పేతురు ఆ సంగతి జ్ఞాపకంలో తెచ్చుకొని, బోధకుడా, ఇదిగో నీవు శపించినట్టు ఎండిపోయిన నా యొక్కను చూడుము.
అప్పుడు పేతురు జ్ఞాపకం చేసుకుని ఉమ్, ఉమ్, ఏమైపోయింది చెట్టు? ఇక్కడ అంజూరపు చెట్టు విశ్వాసంతో సమానం. ఒక విశ్వాసి ఎప్పుడూ ఫలించాలి ఆత్మీయంగా. చెట్టుకి కాలం ఉంటది కానీ విశ్వాసికి కాలం లేదు. విశ్వాసులు ఒక కాలంలోనే ప్రార్థన చేస్తారు, ఒక కాలంలో మానేయలేకుండా నిత్యం ప్రార్థన చేయాలి కదా. శ్రమో కష్టమో ఆనందమో దుఃఖమో ఎప్పుడు దేవుడిని కనపరచాలి, ఎప్పుడు ఆత్మీయంగా ఫలించాలి. నువ్వు అంజూరపు చెట్టు దగ్గర చూడగా ఒక విశ్వాసి ఇంటికి యేసు ప్రభు వెళ్ళగా ఆ ఇంట్లో ఆత్మీయ ఫలములు లేవు. యేసు ప్రభు కడుపు నింపే ఒక ఆత్మీయ జీవితం కూడా లేదు. ప్రేమ లేదు, సంతోషం లేదు, సమాధానం లేదు, విశ్వాసం లేదు. ప్రభు అన్నాడు, ఏమయ్యా రాగ రాగ మీ ఇంటికి వచ్చే నీలో ఏ ఆత్మీయత లేదు, నీవు అనవసరం అని శపించాడు. అంటే ఆత్మీయ ఫలములు ఫలింపని ఏ వ్యక్తి అయినా శాపగ్రస్తుడు.
కదండి. ఒక మారు మనసు పొందిన వ్యక్తి పాత జీవితాన్ని కలిగి ఉండకూడదు. నూతనమైన ఆత్మీయ ఫలాలు ఫలించాలి. అతనిలో పాతవన్నీ పోయి నూతనవి రావాలి, నూతన తలంపులు రావాలి, నూతన ఉద్దేశాలు రావాలి. నశించిపోతున్న ఆత్మలకు సువార్త ప్రకటించాలి, నడిపించాలి, సంఘానికి ఆలోచనలు రావాలి. ఇంకా ఏం తిందిమా, ఏం త్రాగుదు, ఏం ధరించుకున్నా, పాప అక్కడే యేసుప్రభు రాకడ వచ్చేస్తుంటే ఆ లోకం గురించి ఆలోచిస్తే విడపడతాం. ఏమండి, ఈ అంజూరపు చెట్టు అనే విశ్వాసి ఆత్మీయత లేనివాడుగా ఉన్నాడు. పేరుకి మాత్రమే క్రైస్తవుడు. ఎంతమంది ఇలా ఉన్నారు? వీళ్ళు శపించబడిన వారు. వారి మనసు లేదు, పశ్చాత్తాపం లేదు, పాప విమోచన లేదు, పాపం మీద జయం లేదు. ఇక పాపం చేస్తానే ఉన్నా, మోసం చేస్తానే ఉన్నా, సినిమాలు చూస్తూనే ఉన్నా, త్రాగుతూనే ఉన్నా. ప్రభు అమాంతంగా నీ ఇంటికి వచ్చి నిన్ను చూచి నీ స్థితిని అసహించుకుని నువ్వెన్నడూ ఉండరాదు భూమి మీద అంటాడు. అప్పుడు నువ్వు తెల్లారడికి ఏమవుతావు? ఎండిపోతావు. జాగ్రత్త. ఎవరు శపించబడిన వారంటే ఆత్మీయ ఫలములు లేని వారు, మొట్టమొదట ప్రేమ లేని వారు. ఇది పొసగన కాలం కాబట్టి ఇప్పుడు ప్రేమలు ఉండవు. జాగ్రత్త. ఇనుము మట్టి కలిపినటువంటి కాలం ఇది. ఇనుము మట్టి కలవదు, పొసగదు. ఒక కుటుంబంలో ఒకరు ఒకరి మాటలు పొసగవు, ఒకళ్ళ మాట ఒకటి, ఒకళ్ళ మాట ఒకటి. జాగ్రత్త. మనం అంత్య దినంలో వచ్చేసి జాగ్రత్తగా ఉండాలి మనం. ఏమండి, ఒకవేళ నువ్వు ఫలాలు లేని అంజూరు చెట్లాగా ఉన్నావేమో, నామకర్త క్రైస్తవుడుగా ఉన్నావేమో, శపించబడతావు. ఎవరు శపించబడిన వారంటే ఆత్మీయంగా ఫలింపని వారు. తర్వాత ఎవరు శపించబడిన వారు అంటే మలాకి రెండు రెండు చదువు.
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చిందేమనగా, మీరు ఆజ్ఞను ఆలకింపకయు
ఓకే, మీరు నా ఆజ్ఞను ఆలకింపకయు
నా నామమును ఘనపరచు
నా నామమును ఘనపరచకయు హృదయపూర్వకముగా ఆలోచింపకయు ఉండినట్లు
మనఃపూర్వకముగా దాన్ని ఆలోచింపకయు నేను నీ మీదకి శాపం తెప్పించి.
దేవుని సరిపోతుంది. ఎప్పుడు ఎవరు శాపగ్రస్తులంటే దేవుని గురించి ఆలోచించకుండా, ఆయన ఆజ్ఞను హృదయపూర్వకంగా గైకోకుండా, పట్టి పట్టినట్లుగా ఆ ఏమైంది ఆదివారం అంతా అయిపోతుంది అట్లా కొంతమంది అంటారు కదా, ఏదో ఆదివారం వెళ్ళే ఉంటే అయిపోతాయి. హృదయపూర్వకంగా వాక్యాన్ని గైకోకుండా నామకర్త క్రైస్తవులుగా ఉన్న వాళ్ళ మీదకి దేవుని శాపం దిగోస్తుంది. ఎవరు శాపగ్రస్తులు? హృదయపూర్వకంగా భక్తి చేయని వారు శాపగ్రస్తులు. ఎవరండి? హృదయపూర్వకంగా భక్తిని చేయలేకపోతున్నామేమో, నామకార్థంగా వచ్చి వెళ్ళిపోతున్నామేమో, జాగ్రత్త. నీకు ఇచ్చే ఆశీర్వాదం కూడా శాపంగా మార్చబడుతుంది. దేవుని వాక్యమును ఘనపరచాలి. ఏం చేయాలండి? మహిమపరచాలి, గొప్పగా ఎంచాలి. మలాకి మూడు ఎనిమిది కూడా చదువు.
దేవుని యొద్ద దొంగిలునా?
మానవుడు దేవుని ఎంత దొంగిలినా అయితే మీరు నా యొక్క దొంగ
అయితే మీరు నా యొద్ద దొంగిలి నేను
కోటి నమ్మితివని మీరందరూ పదవ భాగము ప్రతిష్ఠ ఇయ్యక దొంగిలితిరి.
ఉమ్, మీరందరూ పదవ భాగమును ప్రతిష్టార్పణలను ఇయ్యకయే దొంగిలితిరి.
ఈ జనులందరూ నా యొద్ద దొంగిలించునే ఉన్నారు.
ఈ జనులందరూ ఉమ్,
వీరు శాపగ్రస్తులై ఉన్నారు.
శాపగ్రస్తులు. ఒక శాపగ్రస్తుడు ఏం చేయగలడు? ఏ ఆశీర్వాదం తీసుకురాగలడు? ఏమైనా మేలు ఉంటుందా చెప్పండి? ఏమైనా ఆశీర్వాదం ఉంటుందా? ఈ శాపం ఉన్నప్పుడు నీ జీవితంలో అభివృద్ధి చెందగలవా? నీ పిల్లలకు ఆశీర్వాదం ఉంటుందా? దేవునికి చెందవలసింది నువ్వు వాడుకోకూడదు. ఈ ప్రజలు నా యొక్క దొంగతనం చేస్తున్నారు, నాకు ఇవ్వవలసినటువంటి దశభాగాన్ని ఏం చేస్తున్నారు? దొంగతనం చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రజలు శపితమైన. దేవునికి చెందవలసిందాన్ని నువ్వు వాడుకుంటే ఇప్పుడు నీ ఇంటి మీద ఏమొస్తుంది? అంతే. ఆయనకు చెందవలసింది ఆయనకు ఇవ్వవలసింది. అది ఎవరి వ్యక్తి గురించి వాటిని సెలవిచ్చింది? వీడు శాపగ్రస్తుడు. శాపగ్రస్తుల జీవితంలో ఆశీర్వాదం ఉంటుందా? ఏ- ఏముంటది? సంతోషం ఉంటది? ఏ అభివృద్ధి ఉంటది? ఏమీ ఉండదు. కష్టమంతా వృధా. గమనించండి, ఎవరు శాపగ్రస్తుడు? మరో ఒక వాక్యం మాట్లాడుతుందంటే దేవునికి చెందవలసిన దశభాగములు సమయమును దొంగిలించువారు. రెండు గంటలన్నర నువ్వు దేవుని సన్నిధిలో గడపవలసిందే. రోజుకొచ్చి ఒక గంట ప్రార్థన, లేదా గంటన్నర ప్రార్థన, గంట బైబిల్ చేయవలసింది, చదవలసిందే. అప్పుడు నువ్వు దీవించబడతావు, అప్పుడు నీకు ఆశీర్వాదం. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిది ఇరవై వచ్చిన చదువు.
నీవు నన్ను విడిచి చేసిన నీ దుష్కార్యముల చేత నువ్వు హతము చేయబడి వేగముగా నశించే వరకు నువ్వు చేయబూనుకొని కార్యములన్నిటి విషయంలోనూ యెహోవా శాపమును కలవరమును గద్దింపును నీ మీదకి తెప్పించును.
ఆ, ఆ, ఆ. ఎందుకు వచ్చింది శాపము, కలవరము, గద్దింపు ఎందుకు వచ్చింది చెప్పండి? యెహోవాని విడిచిపెట్టేశావు, యేసుప్రభుని విడిచిపెట్టేశావు. ప్రార్థన లేదు, ఏకాంత ప్రార్థన లేదు, బైబిల్ ధ్యానం లేదు, ఆదివారం చర్చి లేదు, శనివారం బుధవారం లేదు. ఆయన దూరంగా విడిచిపెట్టేశావు. మళ్ళీ దుష్టుడితో సహవాసం చేసి దుష్ట కార్యం చేస్తావు. అర్థమవుతుందండి? ఏం చేస్తున్నాం మనం? దుష్కార్యాలు చేస్తున్నాం. అప్పుడేమవుతుంది? నువ్వు చేయాలనుకున్న ఏ పని ఏది పూనుకున్నా కానీ జరగదు. కలవరము, గద్దింపు ఏమండి నిన్ను వెంబడిస్తాయి. ఏమైనా ఆశీర్వాదం ఉంటుందా? ఏమీ ఉండదు అసలు. ఎందుకు శాపం వస్తుందంటే నువ్వు దేవుని విడిచిపెట్టేసి దుష్టుడితో నువ్వు సహవాసం చేస్తున్నావు, దుష్కార్యాలు నువ్వు చేస్తున్నావు.
కాబట్టి ఏ పని పూనుకున్నా ఏది చేసినా అందులో ఆశీర్వాదం కనపడదు, జయ జీవితం ఉండదు. జాగ్రత్త, ఆయన మనం విడిచిపెట్టకూడదు, హత్తుకుని ఉండాలి మనం. ఆయన దుష్టుడికి దూరంగా ఉండాలి, యేసు ప్రభు దగ్గరగా ఉండాలి, సహవాసానికి దగ్గరగా ఉండాలి. ఉపవాస ప్రార్థనలు మానకూడదు, శనివారం బుధవారం మానకూడదు, ఏమండి ఆదివారం మానకూడదు. నేను దుష్టుడు బయటకు లాగేస్తాను తెలుసా? ఎందుకు వస్తుంది శాపం అంటే వాక్యం సెలవిచ్చింది. మళ్ళీ చదవండి మొదటి నుంచి.
చేసిన చేసిన నీ దుష్కార్యముల చేత
నీవు నన్ను విడిచి, అది దేవుని విడిచావు, దుష్కార్యం చేస్తున్నావు, పాపం చేస్తున్నావు. అప్పుడు నీ మీద నీ పిల్లల మీదకి ఏమొస్తుంది? శాపము. ఏంటి భూమి మీదే శాపమా అంటే కాదు, మళ్ళీ చచ్చిపోయిన తర్వాత కొన్ని నరకంలో ఏముంది? శాపమే. అక్కడ కూడా మత్తయి సువార్త మనం చదువుకున్న, శపించబడిన వారు నన్ను విడిచి సాతానికి ఆ వాడి దూతలకి నిత్యాగ్ని నియమించాను, అక్కడ పోండి, నిత్యము కాలిపోండి. చూసారా? ఇది ప్రజలకు ఇప్పుడు అర్థం కాదు, రేపు అర్థం. ఆ స్థితి రాకూడదని వాక్యము దేవుడు మన ముందుకు తీసుకొచ్చాడు. ఆయన విడిచిపెట్టేసామేమో ఏ పరిస్థితుల్లోనైనా. విడిచిపెట్టేయడమే కాదు, మళ్ళీ కలిసి దుష్టుడితో కలిసి పాపం చేస్తున్నామేమో జాగ్రత్త. కుటుంబాలు శపించబడిన కుటుంబాలు అయిపోతాయి. ఎన్ని కుటుంబాలు శపించబడ్డాయి భూమి మీద. నెమ్మది అక్కడేముంది తెలుసా? దేవుని విడిచిపెట్టిన కుటుంబాలు ఎలా ఉంటాయి? కలవరంతో ఉంటాయి. ఎలా ఉంటాయండి? కలవరము. చూసారా? కలవరము, భయము, గద్దింపు, నెమ్మది ఉండదు. ఏ పని పూనుకున్నది అవదు, అందులో ఆశీర్వాదం చూడలేవు. ఎన్ని శ్రమలు భూమి మీద ఉంటాయి మానవులు కదండి. శపితమైనది ఏది నీ ఇంట్లో ఉండటానికి వీలు లేదు. యెహోషువ ఆరు పద్దెనిమిది.
శపింపబడిన దానిలో కొంచెమైనను మీరు తీసుకుని యెడల మీరు శాపగ్రస్తులై ఇశ్రాయేలు పాలనకు శాపం తెప్పించి.
ఆ ఆ ఆ సరిపోద్దండి. శపించబడినది కొంచెమైనా మీ ఇంట్లో ఉండటానికి లేదు కదా. ఆరు పదిహేడు చదవండి.
ఈ పట్టణమును దీనిలోనున్నది యావత్తు యెహోవా వలన శపింపబడింది.
ఆ ఆ చూడండి, యెరికో పట్టణము దేవుడు శపించాడు. ప్రభు అన్నాడు, దాన్ని దాంట్లో ఏది ముట్టుకోవద్దు, వస్త్రాలు కానీ వెండి కానీ బంగారం కానీ ఏది ముట్టుకోవద్దు, ముట్టుకుంటే శాపం అన్నాడు. కానీ ఆకాను ఏం చేశాడు? బంగారం తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. కాబట్టి ఆకాను కుటుంబం ఎవడి చనిపోయింది. నీ జీవితంలో దేవుడికి ఇష్టం లేనిది ఏదైనా పాపం నీ ఇంట్లో ఉంటే మన మరణం వెంటాడుతుందండి. ఏమవుతుంది?
మరణం.
మరణం తరుముద్ది నీకు. జాగ్రత్త. శపితమైనది నీ ఇంట్లో ఉండకూడదు. జాగ్రత్త. అది నిన్ను పాడు చేసి నీ ఆరోగ్యాన్ని పాడు చేసి నెమ్మది లేకుండా చేస్తుంది, నిన్ను చంపుద్ది కూడా. తెలుసా మీకు ఆ విషయం? ఆకాను ఇంట్లో పెట్టుకున్నాడు, ఏమైపోయాడు?
శాంతి.
చచ్చిపోయాడండి, అక్కడ పోయాడా, మొత్తం చచ్చిపోయాడు. కాబట్టి ఎవరు శపితమైన వారు? ఎవరు?
ఎవరు శపితమైన వారు? దేవునికి ఇష్టం లేనిది నీ ఇంట్లో ఉండటానికి కదా. దేవునికి ఇష్టం లేని నీ ఇంట్లో ఉండటానికి వీల్లేదు. కాబట్టి చూడండి యెహోషువ ఏడు పదిహేను. ఉమ్,
ఎవని యొద్ద దొరుకును వానిని వానికి కలిగిన వారిని అందరినీ అగ్ని చేత కాల్చివేయవలెను.
ఉమ్, ఉమ్, ఉమ్. సరిపోతుంది. చూసారా, శపితమైనది మన ఇంట్లో ఉన్నప్పుడు మనకి మరణమే కదా. భక్తిహీనుల ఇంటి మీదకి ఏమొస్తుంది? ఎవరు శాపము? శాపగ్రస్తులు అంటే ఎవరు చెప్పండి? ఎవరెవరు శాపగ్రస్తులు? ఆ మతీ మత్తయి సువార్త మనం చదువుకున్నాం కదా. ఏమండి, ఆకలిగా ఉన్న వారికి సహాయం చేయని వారు, దప్పికగా ఉన్న వారికి దప్పిక తీర్చిన వారు, వస్త్రాలు ఇవ్వని వారు, పరామర్శించిన వారు, అదేనా దేవుణ్ణి కనపరచిన వారు, ఆదివారం లేని వాళ్ళు, బుధవారం లేని వాళ్ళు, ప్రభు అంటే విలువగా ఎంచిన వాళ్ళు. ఆ మనం ఏదో ఒక పెళ్లి చేసుకుంటాం, ఏదో ఒక అన్యుడు వచ్చి అంటాడు, ఏంటి మీరు ఇలా చేస్తున్నారు ఏంటి, అది కట్టండి ఇది కట్టండి, కట్టకపోతే ఏదో అయిపోద్ది అంటే మనం చెప్పగలిగితే మా బైబిల్ ఎలా ఉంది, మేము కట్టమని మేమేం చేయమని చెప్పగలవా? నీకు భయం వేసి ఆయన్ని చేస్తాం. అప్పుడు దేవుని నామం ఏమైపోయింది? ఘనహీనమైపోయింది. దేవుని నామాన్ని ఘనపరచాలంటే మా దేవుడు మాతో ఉన్నాడు, మామిడాకు లేకపోయినా కొబ్బరాకులు పందిరి లేకపోయినా మాకు నడుస్తాయని చెప్పాలి. మా దేవుడు మాతో ఉన్నాడు, ఆయన కనపరచాలి, అన్యులతో కలిసిపోవాడు మాడిపో అప్పవాలి కదా. దేవునికి చెందవలసినటువంటి ఆయన కానుకలు నీ ఇంట్లో ఉంటే నీకు ఉపయోగం లేదు, నీ కుటుంబానికి కూడా ఉపయోగం లేదు. ఆ విషయం చాలా మంది తెలియదు. ఏదో ఆయనకి ఇవ్వాల్సిన దాన్ని ఇంట్లో పెట్టేసుకుంటే గొప్పడు అయిపోతావా? కింద ఏమన్నా తెలుసా మాట? ఇచ్చి నన్ను శోధించుడే, ఆకాశ వాకిలికి పట్టజాలు దీవులు నేనా మరి. దేవుడు ఆకాశం ఇస్తే నీకు సరిపోతా? భూమి పెద్దదా ఆకాశం పెద్దదా? ఆకాశం కింద భూమి రెంటి గ్రహాలు ఎన్ని ఉన్నాయి? లెక్కింపలేని గ్రహాలు. అవునా? ఆకాశము విప్పి నేను కుమ్మరిస్తానని చెప్పాడు. ఆయన ఆకాశం తెరవకుండా ఉన్నదంటే నీ గుప్పులు నింపలేకపోతున్నా. జాగ్రత్త, నీ గుప్పులు నింపకపోతే దేవుడు, నీ గుప్పుడు చిన్నదే, దేవుడు గుప్పులు పెద్దవి. అది నీ ఇంట్లో నీకు శాపము. కాబట్టి శపితమైనది నీ ఇంట్లో ఉండొద్దు. అది ఏది నువ్వు తాకొద్దు, నువ్వు తినొద్దు, నీకు ప్రమాదం, నీ మీద శాపం వస్తుంది. నీ శాపగ్రస్తులు ఎక్కడికి వెళ్తారు? నిత్య నరకానికి. ప్రార్థన చేస్తాను. ప్రార్థన. పరిశుద్ధులైన తండ్రి, వందనములు స్తోత్రములు. ఈ రాత్రి విత్తబడిన వాక్యాన్ని మీరు దీవించండి ప్రభా, మీరు ఆశీర్వదించండి ప్రభా. మా దేవా, నిజమై ఎవరు శపితమైన వారంటే మీరు మత్తయి సువార్తలో సెలవిచ్చారు, మలాకిలో సెలవిచ్చారు.
మా ప్రభా. అంతేకాదు, ఎండిపోయిన ఆకులతో ఉన్న కాయల్ని అంజూరపు చెట్టుతో మా మా ముందుంచారు. మమ్మల్ని క్షమించండి ప్రభా. ఆకాను శక్తమైన దాన్ని ఉంచుకున్నాడు. మా ఇంట్లో ఏ శక్తమైన లంచాలు దొంగతనం చేసి ఉన్నాయో, లంచాలు తీసుకున్న డబ్బులు ఉన్నాయో, మోసం చేసి పట్టుకొచ్చినవి ఉన్నావో, అవి శక్తమైన ప్రభా తిరిగి చేయాలి. దయచేయండి. నన్ను వాడుకున్నందుకు వందనాలు. సంఘాన్ని దీవించు, ఆశీర్వదించు ప్రభా. శాపం నుంచి విడిపించి ఆశీర్వాదానికి కారకులుగా చేయండి ప్రభా. ఈ రాత్రి నేను ప్రయాణం వెళ్తుండగా నాకు తోడుగా ఉండి ఆ ప్రభా, నేను సికింద్రాబాద్ వెళ్ళి అక్కడి నుంచి ట్రైన్కి వెళ్ళాలి. నా మార్గం ఈ రాత్రి అంతా మంచి ప్రయాణం ఇవ్వండి. మళ్ళీ మీరు ఎక్కడ ఆలస్యమైతే మేమందరం మళ్ళీ ఆదివారం కలుసుకుని బాధ్యత తెచ్చేయండి. సంఘాన్ని దీవించండి. కొంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు ప్రభావ, జాబులు చేతి పనులు చేసే వారు వ్యాపారాలు దీవించండి. స్టూడెంట్స్ దర్శించండి. ప్రెగ్నెన్సీ కాలేజీలు గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి. పాప రుణములన్నీ తీర్చిపెట్టి మంచి మందిరము మాకు దయచేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మక నిండు సహవాసము సదాకాలం సంఘానికి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు.